శ్రీ గురుభ్యో నమః. లలితా త్రిపుర సుందరి శ్రీమాత ఆ తల్లి సదాశివ కుటుంబిని. లలితా సహస్రనామాలలోని ఈ నామము యొక్క అర్థము తల్లి సదాశివుని కుటుంబమునకు చెందినది. లలితాంబిక దుఃఖహంత్రి సుఖప్రద అనగా దుఃఖములను దూరం చేసే దేవత, సుఖములను ప్రసాదించే తల్లి. ఎవరి కుటుంబంలోనైనా దుఃఖములు దూరమైనప్పుడు మాత్రమే కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారు. సంతానం యొక్క అభివృద్ధిని చూస్తే తల్లిదండ్రులు సంతోషపడతారు. ఆరోగ్యము, విద్య, ఉద్యోగము, వివాహము కాలక్రమంలో జరగవలసిన ప్రతి ఒక్క పని సక్రమంగా జరగడానికి అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి. అమ్మవారు తమ కన్నులతో ఏ ఇంటిని చూస్తారో ఆ ఇంటిలోని కుటుంబ సభ్యులందరికీ సర్వ విధాలుగా శుభాలు ప్రాప్తిస్తాయి. సుబ్రహ్మణ్యుడు, గణపతి ఆ తల్లి పుత్రులు వారు చేసిన స్తోత్రం వింటే ఆ తల్లి మన వైపు చూస్తుంది. అమ్మవారిని ఉద్దేశించి కుమార గణనాథులు అనగా సుబ్రహ్మణ్యుడు, గణపతి చేసిన అత్యంత శక్తివంతమైన స్తోత్రము వేదపాదస్తవము. అమ్మవారి వద్దకు వస్తున్న కుమార గణనాథులను చూసి ఆ తల్లి పొందుతున్న ఆనందాన్ని వర్ణించిన 5 శ్లోకాల స్తోత్రమే వేదపాదస్తవము. ఈ 5 శ్లోకాలలోని ప్రతి ఒక్క శ్లోకంలో చివరి పాదాలు వేదవాక్యాలు. ఎంతో సంతోషంతో పిల్లల్ని చూస్తున్న సదాశివ కుటుంబిని అయిన తల్లిని ధ్యానిస్తూ ఉండడం వల్ల ఈ 5 శ్లోకాల స్తోత్రాన్ని పారాయణ చేసిన వెంటనే కుటుంబాన్ని బాధిస్తున్న కష్టాలన్నీ పారిపోతాయి. అమ్మవారు పిల్లల్ని చూస్తున్నప్పుడు, పిల్లలు అమ్మవారిని చూస్తున్నప్పుడు వారి హృదయాలలో పొంగుతున్న ప్రేమానురాగాల వల్ల తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఏర్పడిన భేదాభిప్రాయాలు, మాట పట్టింపులు, గొడవలు సమసిపోతాయి. ఈ స్తోత్రాన్ని పారాయణం చేయటం వల్ల కుటుంబంలో ఆనందం వెల్లివిరియడంతో పాటుగా దీర్ఘకాలంగా బాధలు పెడుతున్న అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. పిశాచ బాధలు, గ్రహదోషాలు తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహ ప్రవాహంతో నవగ్రహాలు అనుకూలిస్తాయి. వేదపాదాలతో ఉన్న శ్లోకాలను పారాయణం చేయటం వల్ల ఈ శ్లోకాలను పఠించిన వెంటనే అత్యున్నతమైన ఫలితాలు ప్రాప్తిస్తాయి. లలితా సహస్రనామాలలోని మాతృస్వరూప నామమైన కుమారగణనాథాంబ ఈ అమ్మవారి రూపము ఈ శ్లోకాలను పారాయణం చేయటం వల్ల ప్రత్యక్షమవుతుంది. ఓం కుమారగణనాథాంబాయై నమః. కీర్తి, సంపద, విద్య, ఆరోగ్యము, వాక్కు మానవ జీవితానికి ఏది కావాలో వాటినన్నింటినీ ప్రసాదించే దివ్యమైన అమ్మవారి స్తోత్రాన్ని ఇప్పుడు తెలుసుకోండి. అయం కుమారో మమ షణ్ముఖోసౌ గజాననోయం గణనాయకోయం ఇతి ప్రహృష్టా గిరిరాజకన్యా వచో విదం వాచముదీరయంతి. దదర్శ దూరేణ గజాననోసౌ కుమారమాలోక్య ముహుప్రహృష్టః. ఇయం భవానీతి వదన్ కుమారః ప్రియం సఖాయాం పరిషస్వజేతం.
పశ్యాదరేణాద్య కుమార గౌరీ మహేశ్వర శ్రీచరణారవిందం ద్రష్టుం ప్రవృత్తాపి న సా నివృత్తా విశ్వాని దేవీ భువనాని చష్టా. సేయం గౌరీ నాట్యనారీ గణానాం కృత్వా వజ్ఞాం సంజ్ఞయా సాదరం మాం దృష్ట్వా హృష్టా త్వం ముఖాంభోజమాదౌ దేవం దేవం రాధసే చోదయంతి. సేయం మాతా సచ్చిదానందభూతా గీతా సేయం వేద వేదాంతవృందైః మందం మందం సా చరంతి చ వాచాం ఏషా నేత్రీ రాధససూనృతానాం. శుభమస్తు.